ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారి ఆశీర్వాదాలని పొందాలి అంటే ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అవన్నీ కూడాను బాబాగారు ఈరోజు ఏం సందేశం అందించబోతున్నారు, అవన్నీ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అసలు బాబాగారు ఈరోజు మనందరికీ కూడా ఒక మంచి వాక్యాన్ని అయితే అందించారండి. నేనేం చేసేది, నా దగ్గర ఏముంది, ఎవరు నేను చెప్పినట్లు వినరు. బాబాగారు తప్పకుండా నేను మీకు మేలు చేస్తాను అని అయితే చెప్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారిని బాబాగారి blessings అందుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. అలాగే ఈరోజు బాబాగారు మనకి ఏం సందేశం అందించబోతున్నారో ఏంటో అయితే విందాం రండి. ఇద్దరంటే ఇద్దరు, వారిద్దరూ కూడా మీ జీవితంలో మిమ్మల్ని తారుమారు చేసేసి వీరు వాళ్ళు మీకు ఎలా అంటే మీ జీవితానికి మెయిన్ విలన్స్ అనమాట. మీకు బద్ద శత్రువులు వీళ్ళే. మీకు మీ జీవితాన్ని ఎలా అయితే బద్దలు చేసేయాలి, వీళ్ళని ఎలాగైనా ముందుకు వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఆపేయాలి అని అనుకుంటున్నారనమాట. వీళ్ళు వీళ్ళ వెనకమాల ఎన్నో జరుగుతున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండాలి. నీతోనే ఉంటూ నీ వెనకాలే గోతులు తీసేవాళ్ళే నీ వెనకాల తిరుగుతూ ఉన్నారు. సగం మునిగావు ఇప్పటికే, ఇంకా మునగకుండా పూర్తిగా మునిగిపోకుండా ఉండాలి అంటే మాత్రం నువ్వు ఈరోజు బాబాగారు చెప్పింది ఖచ్చితంగా విని తీరాల్సిందే. లేదు అంటే నష్టపోతావు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకైతే వచ్చారండి. మరి ఆ సందేశం వినే ముందు ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియోని ఎంతో మందికి షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళందరినీ కూడా మనం మనం ఆ ఆ బాబాగారి ఆశీస్సులు వాళ్ళకు కూడా అందించాలి అని అంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి, అలాగే మీతో పాటు ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళందరినీ కూడా ధైర్యంగా ఉంచేలాగా చూడండి. మీ జీవితంలో జరిగే ఎలా ఉంటాయి అంటే ఇక ప్రతి ఒక్కటి కూడాను ఎంతో భయంకరంగా అయితే ఉంటుంది. అసలు అసలు విషయానికి వస్తే తల్లి, నీ జీవితంలో మెయిన్ మెయిన్గా వీళ్ళు నీ శత్రువులు ఎవరో తెలుసుకుంటే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. అసలు నీ వెనుక ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో నీకు తెలుసా? అసలు ఇంకా అమాయకంగా ఉన్నావు నువ్వు అంటే ఆటాడించడానికే వచ్చారు వీరందరూ. రెడీగా ఉన్న వాళ్ళు కాచుక్కుని కూర్చున్నారు. వామ్మో, వీరిద్దరైతే సామాన్యులు కాదు తల్లి.
సగం మునిగావు, ఇప్పటికే పూర్తిగా మునగకముందే నువ్వు తెలుసుకో, అన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇకపై నీ బాధ్యతగా నువ్వు నీ బాధ్యతను నువ్వు వర్తించాలి. అలాగే ఇది నీ తెలివితేటలకే వదిలేస్తాను, ఎందుకంటే వారి మాటలకి మోసపోయి పూర్తిగా మునిగిపోతావా, లేకపోతే నువ్వు సగంలోనే ఈ మునిగిన ఎంతవరకైతే మునిగావో అక్కడి నుంచే నీ తెలివితేటలతో నువ్వు బయటికి వస్తావా, లేదంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అక్కడి నుంచి నీ తెలివితేటల మీదనే నువ్వు ఆధారపడి ముందుకు వెళ్తావా? ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నా బిడ్డ జీవితంలో ఎదగాలి, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండాలి అంటే ఎవరి చేతిలో మోసపోకూడదు, ఎవరి మాయ మాటలకి లొంగకూడదు, పడిపోకూడదు, ఇలా ముఖ్యంగా ఒకరి వల్ల చిక్కుకోకూడదు, ఎవరిని అతిగా నమ్మకూడదు, ఎప్పుడు కూడా చాలా ఎలక్ట్గా ఉండాలి. అలాగే మనకి తెలిసిన విషయాలు తెలియని విషయాలు ప్రతి విషయంలోని కూడా దూరిపోకూడదు, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అంటే తను తన యొక్క సొంత తెలివితేటలనైతే ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏంటంటే కనుక తెలివితేటల్ని మనసులో ఉంచుకొని బయటికి మాత్రం నువ్వు అందరి ఎదురుగా నేను మంచి పేరు తెచ్చుకోవాలి, నేను మంచిగా ఉండాలి, ఎవరి పాపానికి కూడా వారు భగవంతుడి శిక్ష వేస్తాడు కదా అని చెప్పి అనుకుంటావు. నేను మాత్రం నాకు కుట్ర చేసే వాళ్ళని కూడా, నాకు నష్టం చేసే వాళ్ళని కూడా, నన్ను పది మంది ముందు అలుసు చేసే వాళ్ళకి కూడా నేను సహాయం చేసుకుంటూ పోతాను. నన్ను ఆ భగవంతుడు ఖచ్చితంగా కాపాడతాడు, అనుగ్రహిస్తాడు అని చెప్పి అనుకుంటే నిజంగా చెప్తాను తల్లి, నీకంటే పిచ్చిది ఇంకొకరు ఉండరన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే గనక అసలు నీ జీవితం పూల పాన్పు కాదు, ఎన్నో కష్టాలతోటి, ఎన్నో ఒడిదుడుకులతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో సమస్యలతోటి నువ్వు అడుగు అడుగునా కూడా ఎవరు ఎవరు ఏ అడుగు వేస్తే ఏమంటారో అని భయపడుతూ భయపడుతూ వచ్చావు కదా తల్లి. ఏం చేస్తే ఏమనుకుంటారో, ఇలా నా యొక్క కోరికను చెప్తే అవతల వారు నన్ను చులకనగా చూస్తారేంటో అని అలా బాధపడుతూ చెప్పి జీవితంలో ఎన్నో కోల్పోయావు కదా తల్లి. అంతేకాకుండా కొన్ని ఇష్టాలను కూడా చంపుకున్నావు కదా తల్లి. కొంతమందిని ఇష్టపడ్డావు, ఆ ఇష్టాలని కూడా నువ్వు చంపుకొని బతికావు. పెద్దలు చేసిన సంబంధాన్నే చేసుకుని పెద్ద పెద్ద అందరికీ కూడా అనుగుణంగా వారి మాటలకి లొంగి వారికి గౌరవం ఇచ్చి వారి యొక్క అడుగుజాడల్లోనే నడవాలి, అలాగే నడిచే ప్రయత్నం చేయాలి అని చెప్పి అనుకున్నావు కదా తల్లి. అయినప్పటికీ కూడాను నీ జీవితం అనేది ఎక్కడ కూడా పోలబాటగా లేదు. ఎందుకంటే నీలో ఉన్న తెలివితేటలు నువ్వు ఎలాగైతే నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోలేకపోతున్నావో సరిదిద్దుకోవడం నేర్చుకోవాలి. నీకంటే ఎక్కువగా నీ యొక్క మే నీ చుట్టూ ఉంటున్న వాళ్ళు వాళ్ళు మాత్రం బాగా చూసి నేర్చుకుంటున్నారు. వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వారికే నీ గురించి బాగా తెలుస్తుంది. నీ గురించి నీకు తక్కువగా తెలుసేమో కానీ అసలు నువ్వేంటి, నీ వాల్యూ ఏంటి, నీకు వచ్చిన నాలెడ్జ్ ఏంటి, ఇవన్నీ కూడా నువ్వెవరితో ఎలా మాట్లాడగలవు, నువ్వు ఎలా అయితే ఉండగలవు, ఎలా అయితే ఉండగలుగుతావో ఇలా పూర్తిగా కూడా మొత్తం కూడా నీ గురించి అవతలి వారికి తెలిసిపోయింది. నీ దురదృష్టం అనుకోవాలో, నీ యొక్క అదృష్టం అనుకోవాలో, నీలో ఉండే ఆ యొక్క ప్రత్యేకం అనుకోవాలో ఏం అర్థం కావట్లేదు, నీకే తెలియట్లేదు. ఇంకా ఎందుకంటే తెలిస్తే ఒకరి కింద లొంగవు కదా. ఒకరు నీకు అన్యాయం చేస్తున్నారు అని అంటే తెలిసి కూడా నువ్వు వారితో మంచిగా ఉండటం అనేది మంచితనమే కాదు అనడం లేదు. కానీ నువ్వు ఒకసారి మంచితనం, రెండోసారి కూడా మంచితనం, పదే పదే ఉంటే పిచ్చితనం అవుతుంది అది కదా. అలాగే నిన్ను కూడా అవతలి అవతలి వారి ముందు ఎప్పుడూ కూడా నువ్వు ఏ కా ఏ కాడికైనా సరే ఎప్పటికైనా సరే వారు నిన్ను తప్పు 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 అనే చెప్తే ముద్రలు వేసుకుంటూ వస్తారు. వీళ్ళు ఏం చేయలేరు, తినకు అంత ధైర్యం లేదు అని నీ గురించి చెడుగా చెప్పుకుంటూ పోతూనే ఉంటారు. నీకంటూ ఉన్న విలువలు అనేవి చచ్చిపోతూ ఉంటాయి. వాటిని నువ్వు చంపేస్తూ ఉంటే వారికి నువ్వు మంచి చేయాలని అనుకోవటం తప్ప వారితో నువ్వు మంచిగా ఉండాలి అని అనుకోవటం మాత్రం ఎంతవరకు సరైనది? ఒక్కసారి ఆలోచించాలి తల్లి. అసలు ఏం చెప్తున్నారు? అలాగే బాబా అంతా కూడా నాకు గందరగోళంగా ఉంది, అయోమయంగా ఉంది, నాకు ఏమి అర్థం కావడం లేదు, అర్థమయ్యేటట్లుగా నువ్వే చెయ్యాలి బాబా అని ఎప్పుడు అడుగుతూ ఉంటావు. అయితే జాగ్రత్తగా విని ఎప్పటి నుంచైనా సరే ప్రతీది కూడాను ఇది కేవలం నీకోసమే, నీ జీవితంలో జరిగేదే, నీకు నష్టాలు కుట్రలు జరగబోతున్నాయి కాబట్టి నేను ఇదైతే చెప్తున్నాను నీకు. తల్లి, నువ్వు ఒకరి ఇంటికి వెళ్ళావు. అయితే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నిన్ను వారింటి కోడలుగా ఎంతవరకు నీకు విలువనిస్తారో, ఆ ఇంటి కోడలుగా నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ ఇంటి కోడలుగా నీకంటూ కొంత ప్రేమను చూపించాలి కదా. కానీ అక్కడ అలా జరగడం లేదు. ఎందుకు అనంటే ఆ ఇంటి కోడలుగా నీకు మరొకరు ఉన్నారు.
కాబట్టి వారినే ప్రత్యేకించి శ్రద్ధగా చూడటం, వారికే ప్రత్యేకించి విలువనివ్వటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నిన్ను వారి కింద తొక్కేసేయడం, వారినే ఎక్కడికి వెళ్తున్నా తీసుకొని వెళ్ళటం, కానీ ఏం చేస్తున్నా కానీ వారి పేరుని హైలైట్ చేయడం, వారి యొక్క ఎదుగుదలని వారు సంతోషంగా చూడడం, ఒకవేళ నీకు ఎవరి ఆ సపోర్ట్ లేకపోవడం అప్పటికైనా సరే కూడాను మీరు మీ కుటుంబ ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధ్యతలు ఎన్నో నెత్తిన పెట్టుకుని ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేస్తూ ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్కటి సంపాదించుకుంటూ వెళ్తూ ఉంటే అది కూడా చూడలేక నీ అత్తింటి వైపే వారే నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. వారు ఎలా వాళ్ళు చెప్పిందల్లా వింటూ నువ్వు చేస్తున్న పనులకు అడ్డు తొలగడం, నువ్వు ఆ పనులు చేయకూడదు అని చెప్పి నిరాకరించడం, అంతేకాకుండా నిన్ను వెనక్కి లాగడం, నీ మీద ఉన్న మాటలు లేనిపోని మాటలన్నింటినీ చెప్పడం, ఇలా కల్పించి మాటలు చెప్పడం, ఇరుగు పొరుగు వారిని వారిని చుట్టుపక్కల వారిని అందరికీ కూడాను బంధువులకి వీరందరికీ కూడా నిన్ను ఒక తప్పుడు మనిషిలాగా సృష్టించి, అంటే ఆ మంచిది కాదు, గయ్యాలి, ఇది ఇంట్లో భర్తని టార్చర్ చేస్తుంది, పిల్లలకి ఏది సరైనది పెట్టదు, ఏది చేసి పెట్టదు, మేము ఇంటికి వెళ్తే మమ్మల్ని సరిగ్గా పలకరించదు, మాకు ఏది కూడా పెట్టదు, మాకు విలువనివ్వదు, మాకు గౌరవాన్ని ఇవ్వదు, మాకు ఏదన్నా అవసరం అయితే లేదు అని చెప్పి మొహాన్నే చెప్పేస్తారు, మా మొహాల మీద తలుపులు వేసేస్తూ ఉంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, అసలు నీవు వారికి ఎంత గౌరవాన్ని ఇస్తావో ఎంత విలువనిస్తావో అది నీకు తెలుసు, నీ కుటుంబానికి తెలుసు, నాకు తెలుసు. కానీ వారు మాత్రం ఈ విధంగా నిన్ను తప్పుడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. దానివల్ల ఆ వ్యక్తులు ఎవరికైతే చెప్తున్నారో వారికి నువ్వు వెళ్ళి చెప్పలేని పరిస్థితి నీది. కానీ అవతలి వారు వారికే అర్థం వారికే కావటం వల్ల వారి మాటలు నమ్మి నువ్వు ఏదైనా కానీ ఎప్పుడైనా సరే ఏదైనా కానీ వెళ్ళిపో, పెళ్ళికో పేరంటానికో ఎక్కడికి వెళ్ళినా సరే నిన్ను అవతలి వారు అదే దృష్టితో చూస్తూ ఉండటం, నీ మీద ఇంకాస్త తప్పుగా చెప్పుకోవటం, నీతో సరిగ్గా మాట్లాడకపోవటం, నిన్ను సరిగ్గా పలకరించకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే నీకు కొన్ని అవమానాలు అనేవి ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ ఉన్నవన్నీ కూడా ఎందుకు ఇలా జరుగుతున్నాయని ఆలోచిస్తున్నావు కదా, ఎవరి వల్ల జరుగుతున్నాయి అని కూడా ఆలోచిస్తున్నావు, అసలు దీని అంతటికి కారణం ఏంటి అని కూడా ఆలోచిస్తున్నావు కదా. కొందరి వ్యక్తుల ద్వారా నీకు తెలుస్తూనే ఉంటుంది, తెలుస్తుంది కూడా. తెలిసినప్పటికీ కూడా నువ్వు వారిని వెళ్ళి ధైర్యంగా అడిగి ప్రయత్నం చేయకుండా అవి ఏవి కూడాను నీకు తెలియనట్లుగానే అమాయకంగా, నాకంటూ వీరు ముఖ్యం కదా, నా అత్తింటి వైపు వాళ్ళు నాకు లేకపోతే నన్ను ఎవరు విలువగా చూడలే చూడరేమో, నా బిడ్డల్ని ఎవరు విలువగా చూడరేమో అని అనుకుంటూ ఉంటావు. నాకంటూ వీరు ఉంటేనే కదా ఒక గౌరవం అనేది ఉంటుంది. వారు చేసే తప్పులు వారు ఎలాగలా ఎలాగోలాగా చేస్తూ ఉంటారు. పోనీ నాకు అవసరమైనప్పుడు నాకు వీరొచ్చి నిలబడితేనే నాకంటూ, నా బిడ్డలకంటూ, నా కుటుంబానికంటూ, నా పుట్టింటి వైపు వాళ్ళ నుంచి కూడాను నాకు కాస్త గౌరవం అనేది దక్కేది అని చెప్పి కేవలం నువ్వు ఈ కొన్ని పాయింట్లని మనసులో పెట్టుకుని, నీ బాధను నువ్వు పెట్టుకుని కుంగిపోతూ లొంగిపోతూ వస్తున్నావు కదా. గతంలో వారు గమనించలేదు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వారు నీ నీ గురించి అంతా గమనిస్తూ ఉన్నారు. గమనించి ఇదే అదునుగా, ఇదే అలుసుగా తీసుకొని వారు నీ మీద కొన్ని కుట్రలు అనేవి జరుపుకుంటూ వస్తున్నారు. మాట ఆ యొక్క లొంగటాన్ని గమనించిన వారు నిన్ను ఇంకా ఎలా లొంగదీయాలి, నీ ఒంటరితనం మీద ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా అయితే తిన నా మాట వింటుంది, పూర్తిగా మానసికంగా చంపేయాలి, అసలు నువ్వు ఒంటరిగా ఉంటే చూసి సంతోషం, వాళ్ళు సంతోషపడాలి, అది చూసి ఆనందపడాలి, వారికి అదొక రకమైన సైకోతత్వం అనేది ఉందన్నమాట. అది ఎవరో కాదు, నీ అత్తింటి వైపు ఉన్నవాళ్లే. ఇద్దరు స్త్రీల వల్ల ఈ నష్టాలన్నీ కూడా నీకు జరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో నీ అత్తింటి వైపు వాళ్ళు, ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదు, కొంతమంది అత్తింటి వైపు వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా బాధ్యతగా కూడా ఉంటారు. తమ కోడలంటే కూతురుతో సమానంగా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది బిడ్డల్ని ప్రాణంగా చూసుకుంటారు. అందరి జీవితాలు అలా ఉండవు కదా. కొందరి జీవితాలు వాటికి వ్యతిరేకంగా కూడా ఉంటాయి. ప్రతి ఆడపిల్ల కూడాను తన అత్తింటికి అంటే పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళేటప్పుడు కోటి ఆశలతోటి వెళ్తుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తింటి వైపు వాళ్ళు కూడా ఇలా తేడాగా చూడటం, అంతేకాకుండా భర్త కూడా అత్తింటి వైపు వాళ్ళనే అంటే వాళ్ళ అమ్మ వాళ్ళనే చూసుకుంటూ ఉండటం చేయటం, ఇవన్నీ కూడా అక్కడ ఆ అమ్మాయి ఇంకా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక తెలియక ఏదో తెలియని మానసిక ఒత్తిడి, శారీరకంగా కృంగిపోతూ ఒంటరిగా నాలుగు గోడల మధ్య నలిగిపోతూ కన్నీటిని కార్చుకుంటూ త తను మానసికమైన వ్యాధులతోటి అంటే సరిగ్గా నిద్రకు పట్టకపోవటం, ఏదైనా వచ్చింది ఏదైనా చెప్పాలి, ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి అన్నా కూడా చాలా భయంకరంగా తనకు వచ్చిన ఆరోగ్య సమస్యల్ని ఇలాంటివన్నీ కూడా ఆ అమ్మాయి పడుతూ ఉంటుంది. ఇప్పటి ఇలాంటి రోజుల్లో చాలామంది కూడా అత్తింటి వైపు వాళ్ళు ఒకరిని ఒకరు రకంగా చూస్తే అంటే ఇద్దరు కొడుకులు ఉంటే పెద్ద కొడుకు అంటే ఇష్టం ఉంటుంది, చిన్న కొడుకు అంటే ఇష్టం ఉండదు. మరి కొంతమందికి చిన్న కొడుకులంటే ఇష్టం ఉంటుంది, పెద్ద కొడుకు అంటే ఇష్టం ఉండదు. దానికి కారణం ఇక్కడ కోడళ్ళు బలైపోతున్నారన్నమాట. అటువంటప్పుడు వారికి పెళ్లి చేయటం ఎందుకు? వారిని ఇలా వేరుగా చూడటం ఎందుకు? ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏం చేయని తప్పుకు ఒంటరిగా ఈ అమ్మాయికి ఎందుకు శిక్ష పడ్డ పడాలి? ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటే నిజంగా తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఆ అమ్మాయి ఎదుర్కొనే తన జీవితం అంతా కూడా బ్రతకాల్సి వస్తుంది. అయితే తల్లి, అందుకే చెప్తున్నాను, నీ మీద కుట్రలు జరుగుతున్నాయి. దీనివల్ల నువ్వు జీవితాంతం ఏడవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం కూడా లేదు, అంతకంటే కూడా లేదు. ఎందుకంటే ఇది నీ జీవితం. నీ జీవితం నీకు నచ్చినట్టు నువ్వు మలుచుకోవచ్చు. నీ జీవితం మీద పడి ఒకరు ఏడుస్తున్నారు అని అంటే నేను ఎప్పుడు చెప్పే విధంగానే మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నీలో ఏదో ఒక ప్రత్యేకత అనేది దాగి ఉంది, దాన్ని గుర్తించు. నువ్వు నీకు నువ్వు ధైర్యంగా ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పి అవతల వారికి తెలిసేలాగా చేయి. వారు లేకపోయినా కూడా నేను బతకగలను, నాకు ఆ ధైర్యం ఉంది, దాని గురించి నాకు ఏమాత్రం ఆలోచన లేదు. అసలు నా దృష్టిలో వాళ్ళకంటూ ఒక స్థానం అనేది కల్పించాలి, ఆ స్థానం ఒక స్థాయి కూడా లేదు అన్నట్టుగా వాళ్ళ దగ్గర నువ్వు ప్రవర్తించు. అలాగే నీవు నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా తెచ్చుకోవాలి, ఆ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా నీ యొక్క సమస్యల మీద యుద్ధం చేయి. ఇది నీ జీవితం. ఈ జీవితం నువ్వు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఆస్వాదించాలి, ప్రతి క్షణం కూడాను సంతోషంగా గడపాలి. ఇలా ఎప్పుడైతే ఎప్పుడూ కూడా ఎవరి గురించి ఆలోచించుకుంటూ నీ జీవితం అంతా కేవలం వారి కోసమే పుట్టానా అన్నట్టుగా జీవితం వెళ్ళిపోతూ గడిచిపోతూ ఉంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. నీ జీవితంలో పూర్తిగా వారి ఆలోచనలే ఉంటాయి. అందుకే సమయాన్ని వృధా చేయకుండా తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. తెలుసుకొని నీవు నీ బిడ్డలు, నీ భర్త లేదా నీ యొక్క పిల్లలు వారి భవిష్యత్తు ఏంటి ముందు ప్రత్యేకించి మంచిగా ఎలా ఉండాలి, నిన్ను నువ్వు శ్రద్ధగా చూసుకోవటం, నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, టైంకి తినడం, టైంకి పడుకోవటం, ఇండిపెండెంట్గా బతకాలి. ఎలా బ్రతకాలి, నీకంటూ నీ యొక్క పుట్టింటి వైపు వాళ్ళ నుంచి ఎవరైతే నిన్ను ఇష్టంగా భావిస్తారో వారితో కొంత టైం స్పెండ్ చేయటం, నీ ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా చూసుకోవటం, సంతోషంగా ఉండటం, కాసేపు టీవీ పెట్టుకుని చూడటం, ఇలా ఇట్లా చే చూసుకుంటూ చేసుకుంటూ ఆ యొక్క మనసుని అంతా కూడాను డైవర్ట్ చేసి నిన్ను ఆనుకునేలాగా, అబ్బా మేము లేకపోయినా ఇంతగా ఇంతలా బతికేస్తుంది, ఇక మేము ఆ అమ్మాయిని ఇంకా ఆ అబ్బాయిని మేము ఏం చేయలేము, మేము ఎన్ని చేసినా కూడా ఆ అమ్మాయికి ఇంత కూడా అసలు పక్కర్లేకపోతుంది, అవసరం లేకపోతుంది అని అవతల వారికి తెలియాలన్నమాట. అలా తెలిసేలాగా నీ ప్రవర్తన ఉండాలి. అంతేకాకుండా వారు అవసరాలకు నీ దగ్గరికి వచ్చినప్పుడు గతంలో వారు చేసిన తప్పులన్నీ గుచ్చి గుచ్చి వారిని నువ్వు ఖచ్చితంగా నిలదీసేలాగా చేసుకోవాలి. నేను నీకు న్యాయ అన్యాయం చేశాను అని చెప్పి నా మీద అలా చెప్తావా అందరికీ అని చెప్పి నీ మనసులో కొన్ని ఉంటాయి కదా, అన్నీ అడిగి అవన్నీ కూడా వాళ్ళని అడిగి కడిగేసి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది వారిలో ఉంటుంది. లేకుంటే మేము ఎన్ని చెప్పినా మేము ఎన్ని చేసినా తను ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. వెళ్తే చక్కగా మాట్లాడుతుంది, ఆ అమ్మాయికి ఏం తెలియదు, పిచ్చిది తిక్కది అని చెప్పి అనుకుంటున్నారన్నమాట. దానివల్ల నీ కూడా నీకు కొంత నష్టమే జరిగింది కాబట్టి తెలుసుకుని నీ తెలివితేటలు బయటపెట్టి ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి ఇప్పటికైనా గ్రహించి ఎవరితోనైతే నువ్వు చెడుగా అయితే ఉంటున్నారో వారందరి నీ జీవితం కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలి. రోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లేవటం, ఇంటి పనులు చూసుకోవటం, టైంకి వండుకోవటం, తినటం, పిల్లల్ని చక్కగా చూసుకోవటం, ఆరోగ్యం బాగా చూసుకోవటం, భర్తని బాగా చూసుకోవటం, కాసేపు ధ్యానం చేసుకోవటం, ఒక అరగంట సేపు ఏదైనా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ వాకింగ్ కానీ ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉండటం వల్ల నీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడటం, నీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవటం. ఈ రోజుల్లో ఎవరికి వారు ఎంత రాసుకున్నా ఎంత పూసుకున్నా ఎవడికి రోగం వస్తే ఎవడి జేబులో డబ్బులు వాళ్ళే తీసుకొని వాడుకోవాలి. అలా అని చెప్పి ఒకరి మీద ఒకరు వాళ్ళు కా కూర్చుంటే కుదరదు కదా. చివరికి డబ్బు దగ్గర వచ్చేసరికి వాళ్ళు కూడా దూరమే కాబట్టి ఇటువంటి సత్యాలన్నీ కూడా గ్రహించి జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి అని అన్నీ నువ్వే తెలుసుకోవాలి తల్లి. ఈరోజు ఈ సందేశం నీకు నచ్చినట్లయితే స తప్పకుండా సబ్స్క్రైబ్ చేయి. ఇలాంటి సందేశాలని రోజు వినాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.